43వ వచనంలో అపవిత్రాత్మ ఒక మనుష్యుణ్ణి వదిలిపోయిన తర్వాత అని రాయబడింది. అపవిత్రాత్మ మనుష్యుణ్ణి వదిలిపోయింది. ఈ అపవిత్రాత్మ ఎక్కడుంది? వదిలిపోయింది అంటే అర్థం ఏంటి? మనిషిలో ఉంది కదా, మనుష్యుని వదిలిపోయింది అని రాయబడింది కదా. వదిలిపోయింది అని అంటే అంతకంటే ముందు ఈ అపవిత్రాత్మ ఎక్కడుంది? మనిషిలోనే ఉంది. మనిషిలో ఏ అపవిత్రాత్మ లేకపోతే ఇక్కడ రాయబడిన దయ్యాలు ఏవైతే ఉన్నాయో దయ్యాలని రాయబడ్డాయి. ఈ అపవిత్రాత్మలు ఎక్కడో సమాధిలోనో లేకపోతే ఎవరు నివాసం చేయని ఇళ్లల్లోనో కదండి, పాతపడ్డ బంగ్లాలలోనో కాదు ఉండేది, నివాసం చేసేది. ఈ వచనాల ప్రకారం ఏమని రాయబడింది? అపవిత్రాత్మ మనిషిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని అంటే దానికంటే ముందు ఒక వ్యక్తిలో అపవిత్రాత్మ, అన్క్లీన్ స్పిరిట్ అని రాయబడింది ఇంగ్లీష్లో. ఉందనేగా అర్థం. ఒక వ్యక్తిలో అపవిత్రాత్మ ఉందనేగా అర్థం.